42% రిజర్వేషన్లతో నిజమైన బీసీలు నష్టపోతారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ఢిల్లీలో మీడియా సమావేశంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ బీసీలకు రిజర్వేషన్ పేరుతో ముస్లింలకు రిజర్వేషన్ కల్పిస్తున్నారని ఆరోపించారు. 10% ఓబీసీ రిజర్వేషన్లు ముస్లింలు కూడా పొందుతున్నారని, దీనివల్ల నిజమైన బీసీలకు న్యాయం జరగదన్నారు. బీసీ రిజర్వేషన్ల వల్ల ఎంఐఎం పార్టీకే లబ్ధి చేకూరుతుందని కిషన్ రెడ్డి పేర్కొన్నారు. బీసీని ప్రధానమంత్రిని చేసిన ఘనత భారతీయ జనతా పార్టీదేనని, కాంగ్రెస్ పార్టీ బీసీ అభ్యర్థిని కనీసం ముఖ్యమంత్రిని కూడా చేయలేదని విమర్శించారు. రాజకీయ లబ్ధి కోసమే కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్ల అంశాన్ని లేవనెత్తుతోందని ఆరోపించారు. పెంచిన బీసీ రిజర్వేషన్లతోనే స్థానిక ఎన్నికలు నిర్వహించాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి డిమాండ్ చేశారు.
మాత్రం చట్టబద్ధంగా న్యాయబద్ధంగా అమలుకు నోచుకోలేనటువంటి 10% ముస్లిం రిజర్వేషన్స్ను బీసీ రిజర్వేషన్స్తో కలిపి అమలు చేయాలని ఏదైతే రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ ద్వయం ప్రయత్నం చేస్తూ ఉందో, ఇది బీసీలకు అన్యాయం చేసే విధంగా ప్రయత్నం చేస్తూ ఉంది. గతంలో మనకు తెలుసు, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో 34% బీసీ రిజర్వేషన్స్ అమలు చేసినటువంటి చరిత్ర గతంలో జరిగింది. మళ్ళీ ఈరోజు ఏదైతే మీరు 42% చెప్తా ఉన్నారో, మరి ఈ యొక్క 42% రాజకీయ రిజర్వేషన్స్లో బీసీ రిజర్వేషన్ తగ్గిందా పెరిగిందా రేవంత్ రెడ్డి చెప్పాలి.